హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి చాలా రోజులకి మా పాప అయితే స్కూల్కి వెళ్తుందండి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి స్కూల్లో లాస్ట్ ఫోటోషూట్ అన్నమాట. సో బాబుకైతే ఈ వీక్ మొత్తం స్కూల్లో ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి, లాస్ట్ ఎగ్జామ్స్ అనమాట. నాకైతే ఫుల్ ఈ వీక్ మొత్తం ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. ఎందుకంటే చదివిపియాలి కదండి. సో అందుకనేసి మదర్కే ఉంటుంది అన్ని ప్రాబ్లమ్స్, చదివిపియడాలు, వాళ్ళకి తయారు చేసి పంపించడాలు ఇవన్నీ కూడాను. సో పాపకైతే నేను ఆ రోజు ఒక వీడియో పెట్టాను కదండి, ఫుల్ ఫీవర్ ఉంది, పాప ఎక్కడంటే అక్కడ పండుకుంటుందని. సో అప్పటి నుంచి అన్నమాట చాలా అంటే చాలా రోజులైతే ఉన్నది ఈసారి మా పాపకి జ్వరము. ఎందుకంటే తను సిరప్ వేసుకోదు కదా, దాని గురించి అన్నమాట కొంచెం ఎక్కువ టైం పట్టింది తగ్గడానికి. ఒకసారి మధ్యలో ఊరికి కూడా వెళ్ళి వచ్చాము ఒక 3-4 డేస్కి. అప్పుడు కొంచెం పర్వాలేదు. మళ్ళీ ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చాక మళ్ళీ కొంచెం ఎక్కువైపోయిందనమాట. సో ఒక ఫ్రూట్స్ డే రోజు మాత్రం వెళ్ళింది, ఏడ్చుకుంటూనే వెళ్ళింది. కాకపోతే ఆ రోజు ఫీవర్ లేదని పంపించాను. సో ఇంకా ఆ రోజు కూడా పర్లేదు బాగానే ఉన్నది అని అనుకున్నాను. బట్ సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఫీవర్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో అందుకనేసి ఇంకా వెళ్ళలేదు. 1 వీక్ మొత్తం ఇంకా మండే నుంచి గురువారం వరకు మా బాబుకి ఏంటంటే ఎగ్జామ్స్ కదా. సో ఇంకా తినైతే ఇంట్లోనే పెట్టుకున్నాను, వాడు ఒక్కడే వెళ్ళేవాడు. ఇంకా నేను తను కలిసి రోజు ఒక్క డ్రెస్ వేసుకొని బాబుకైతే తీసుకురావడానికైతే వెళ్ళే వాళ్ళము. కాకపోతే ఇంకా బాబుకు కూడా లాస్ట్ ఒక 2 డేస్ ఎగ్జామ్ ఉందన్నప్పుడు లాస్ట్ 2 డేస్ ఎగ్జామ్స్కి జ్వరం వచ్చేసిందన్నమాట. ఎందుకంటే చేతులకి కాళ్ళకి ర్యాషెస్ వచ్చేసినాయి ఫుల్గా, బాడీ మొత్తానికి లేదు, కాళ్ళకి చేతులకి మాత్రమే ఉంది. అయినా కూడా వాడికి తప్పలేదు, ఎందుకంటే ఇవి లాస్ట్ ఎగ్జామ్స్ కదా, అందులోనూ రాయక తప్పదు. అండ్ వాడు పెద్దవాడు, పర్లేదు కొంచెం కొంచెమే ఉన్నది, అంత ఎక్కువగా ఏం లేదు. బట్ లాస్ట్ ఒక ఎగ్జామ్కి మాత్రం చాలా చాలా చేతులకి మంటలేస్తుందని అయితే చెప్పాడు. కాకపోతే ఇంకా ఒక్క ఎగ్జామే కదా బేటా, అందుకనేసి ఇంకా వెళ్ళు పర్లేదు, 12:30 వరకే ఉంది, నేను వచ్చి తీసుకొస్తా అని చెప్పాను. అందుకనేసి ఇంకా వెళ్ళాడనమాట. సో ఎగ్జామ్ తర్వాత ఇంకా 1 వీక్ అయితే ఇప్పుడు హాలిడే అయితే ఉంటుందండి. మళ్ళీ 17 అంటే మళ్ళీ నెక్స్ట్ మండే నుంచి మార్చ్ 17 నుంచి మళ్ళీ ఓపెన్ అవుతాయి స్కూల్స్ అన్నమాట. అండ్ హాఫ్ డేస్ అనేటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత ఎండ కొడుతుందో 12:30కే.
సో ఇది వచ్చేసి గురువారం రోజు లాస్ట్ అండి. సో ఆ రోజు అయితే ఇంకా ఫుల్ ఎండ ఉన్నది. మా పాప అయితే ప్యాంట్ పై కనుక్కొని వచ్చింది స్కూల్ నుంచి, మా ఇంటికి దగ్గరే. సో అందుకనేసి ఇంకా అట్లే ఉంచుకొని తీసుకొచ్చేసాను. అండ్ రాగానే ఇంకా కింద పార్కింగ్లోనే మా పిల్లలు అనేది వాళ్ళ క్యాప్స్ కానీ ఇంకా గ్లాసెస్ కానీ నాకు ఇచ్చేస్తారు. నేను ఎండాకాలంలో అయితే కంపల్సరీగా ఇవి తీసుకొని వెళ్తానండి స్కూల్కి. మార్నింగ్ ఏం పెట్టను, బట్ మధ్యాహ్నం మాత్రం ఇంటికి తీసుకురావాలి కదా, అందుకనేసి పెట్టుకొని తీసుకొస్తాను క్యాప్స్ గ్లాసెస్వి. సో అండ్ ఇక్కడ చూడండి, నేను ర్యాషెస్ అనేటివి చూపిస్తున్నాను. మా వాడికి ఏంటంటే స్కిన్ కూడా వస్తుందండి చేతులకి. ఇంకా ఎగ్జామ్ అన్నీ అయిపోయాక ఇంకా గురువారం రోజే నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈరోజు తగ్గిపోయాయి, గురువారం నుంచి కదా, ఇప్పుడైతే తగ్గిపోయాయి అన్నమాట. సో మా అత్తకు కూడా చూపిస్తే అమ్మవారు అలా పోసారేమో అనేసి చెప్పారు, అమ్మవారు ఇట్లా వచ్చిందేమో అంటే. ఇంకా నేను మా వారికి చెప్తే వేపాకుతోన 2 డేస్ వాటర్ అయితే స్నానం చేయించాను ఉడకబెట్టేసి. అండ్ ఆయింట్మెంట్ కూడా వాడుతున్నాము. ఇప్పుడు అన్నీ కూడా బ్లాక్ బ్లాక్ అయిపోయాయి అన్నమాట, అంతా కూడాను ఎండిపోయాయి ఇప్పుడు ర్యాషెస్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ చూడండి, ఇంకా హాలిడేస్ స్టార్ట్ కదా, ఫుల్ సతాయిస్తున్నారు ఇంట్లో, నాకు పని పెడుతున్నారు వాళ్ళు. ఎలా డప్పు కొట్టి పాటలు పాడుకుంటూ కూర్చున్నారనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా ఫుల్ సతాయిస్తున్నారని కొంచెం పని చేయండి అని పని అయితే పెట్టాను. నేను ఇంకా వంట పనికి స్టార్ట్ చేస్తున్నాను, అందుకనేసి సాయంత్రం పూట అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఇంకా గ్రీన్ పీసెస్ ఉంటాయి కదండి, అవి ఒలిచి ఇవ్వమని చెప్పేశాను. అందుకని నాకు సాయం చేస్తున్నారు వాళ్ళు, మాట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఆడుకుంటా.
మమ్మీకి హెల్ప్ చేస్తున్నారా మీరిద్దరు? మమ్మీ ఏం చేస్తుంది మరి? అచ్చా హే. హా. చాలు చాలు, ఎక్కువైపోద్ది. చాలు బిడ్డ.
ఒకటి లాస్ట్.
లాస్టా?
My last
last निकाल रहे हो तुम पिज्जा? हाँ.
మాట్లాడుతూ ఉంటే తక్కువ మాట్లాడదు మా పాప, ఫుల్ మాట్లాడుతుంది అనమాట.
ठीक है.
అండ్ గురువారం లాస్ట్ ఎగ్జామ్ అని చెప్పాను కదండి, ఆ రోజు తర్వాత ఇంకా శుక్రవారం ఏంటంటే కొంచెం చిన్నగా పార్టీలాగా పెడతామని చెప్పారు. బట్ నేను ఏంటంటే స్కూల్కి పంపించలేదు, ఎందుకంటే మా బాబుకి ఏంటంటే ర్యాషెస్ ఉన్నాయి కదండి, అందుకనేసి అనమాట. సో శుక్రవారం ఇంట్లోనే ఉంచుకున్నాను. మళ్ళీ సాటర్డే రోజు అనమాట వాళ్ళకి రిపోర్ట్స్ ఇస్తారు ఈరోజు. స్కూల్లో ఎగ్జామ్ రాశారు కదండి, సో ఇంకా రిపోర్ట్ అనేది ప్రోగ్రెస్ రిపోర్టు మొత్తం ఇస్తారనమాట. సో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అన్ని ఎగ్జామ్స్ రిపోర్ట్స్ ఇప్పుడు ఇస్తారు. సో దానికోసమే అన్నమాట ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉందని చెప్తే ఇంకా నేను వెళ్ళాను. మా వారు ఆఫీస్కి వెళ్ళారు. సాటర్డే రోజు వెళ్ళామన్నమాట నేను పిల్లల్ని ఇద్దరిని తీసుకొని. అండ్ మా బాబు రిపోర్ట్ కూడా చూపిస్తానండి, ఎలా ఉందన్నది కామెంట్ చేసి చెప్పండి. వాడైతే ఫుల్ మంచిగానే మార్క్స్ అయితే తీసుకొస్తాడండి. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. అన్నిట్లోనూ ఏ ప్లస్ అలానే ఉండింది. సో లాస్ట్ ఒక మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు కూడా వాడికి ఫుల్ ర్యాషెస్ వల్ల మంటలేస్తుందని చెప్పినా కూడా, ఫీవర్ ఉందని చెప్పినా కూడా వాడు అయితే పర్లేదు మస్తు రాసిండు ఎగ్జామ్ అయితే. అండ్ మీ పిల్లలకి ఎగ్జామ్స్ అనేటివి అయిపోయాయా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇంతేనండి. అండ్ నెక్స్ట్ ఇయర్ అయితే మా బాబు వచ్చేసి గ్రేడ్ 1కి వెళ్తాడు అనమాట, ఫస్ట్ క్లాస్కి. ఇంకా ఎల్కేజీ యూకేజీ ఇవన్నీ అయితే అయిపోయాయి. పాపకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది నర్సరీ, ఎల్కేజీ యూకేజీ. ఇంకా బాబు వచ్చేసి ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్తాడు. సో మా బాబు ఎగ్జామ్ రిపోర్ట్ ఎలా ఉంది అన్నది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో కొంచెమన్నా నచ్చితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలామంది చూస్తారు బట్ సబ్స్క్రైబ్ అనేది చెయ్యరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Bye friends.